హాయ్ అమ్మ, అందరికీ నమస్కారం. మన ప్రపంచంలో ఒక నైంటీ పర్సెంటేజ్ గొడవలకు కారణం ఏంటంటే భార్యాభర్తల సమస్య. భార్య మాట వినకుండా భర్త వేరే వాళ్ళతో అక్రమ సంబంధం పెట్టుకోవడం, లేకుంటే భార్య వేరే వాళ్ళతో అక్రమ సంబంధం పెట్టుకొని వెళ్ళిపోవడం, చిన్న చిన్న వాటికి ప్రేమికులు విడిపోయి వేరే వాళ్ళని అక్రమ సంబంధాలకి గురి అయి ఉన్న లవర్ని విడిచిపెట్టి వెళ్ళిపోవడం, అత్త మాట కోడలు వినకున్నా, కోడలు మాట అత్త వినకున్నా, ఇలాంటి చిన్న చిన్న వాటికి ఈ marugu mandu ఒకటి సాధ్యపడుతుందమ్మా. ఈ marugu mandu మా పల్లెటూర్లలో మేమే స్వయంగా తయారు చేస్తామమ్మా. ఈ marugu mandu వల్ల ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ అనేవి ఉండవు. దీన్ని మేము రెండు రకాలుగా తయారు చేస్తాము. ఒకటి పౌడర్ గాను, ఇది అన్నంలల్లా, కర్రీస్లల్లా, జ్యూస్లల్లా దేంట్లో వేసినా చాలు ఒక మూడు సార్లు ఎలాంటి మొండి వ్యక్తులైనా మన కాళ్ళ కింద కుక్కలా రావాల్సిందే. రెండోది పసరు. ఇది తలకు, చెప్పులకు, బట్టలకు దేనికి పూసినా ఎలాంటి వారైనా బొంగరంలా మన కాళ్ళ కింద రావాల్సిందే, మన చెప్పు చేతుల్లో ఉండాల్సిందే. దయచేసి రెండు రోజులు అయిపోతుంది, మూడు రోజులు అయిపోతుంది అంటే ఎవరు దయచేసి నమ్మకండి అమ్మా, అదంతా ఫేకు. గురుగారి నెంబరు పైన డిస్ప్లే మీద ఇచ్చాను. ఈ గురుగారి నెంబర్కి కాల్ చేసి ఈ పవర్ఫుల్ మరుగు మందుని పొందగలరు. ఫస్ట్ టైం మన ఛానల్ని చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసి బెల్ బటన్ నొక్కండి.